నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీలో నకిలీ మద్య స్కామ్కు సంబంధించి వైసీపీ ఎమ్మెల్యే జోగి రమేష్ గారి పైన పోలీసులు అయితే విచారణ అయితే జరిపిస్తున్నారు. ఇక మొత్తం జోగి రమేష్ గారే పాత్ర అని చెప్పి మనకైతే సమాచారం వస్తుంది. ఇంకా ఏం జరగబోతుంది, ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఈ నకిలీ మద్యం వ్యవహారం సంబంధించి కొద్ది రోజుల నుంచే జరుగుతుంది ఏపీలో. అయితే కూటమి ప్రభుత్వం అన్నట్టు నిజమే జరిగింది. ఎందుకంటే ఇది వైసీపీ వాళ్ళు కుట్రనే చేస్తున్నారని ఇప్పుడు అదంతా గుట్టంతా కూడా ఇప్పుడు బట్టబయలైంది, వైసీపీ వాళ్ళు చేసిన కుట్ర. అదే అసలు జోగి రమేష్ గారు అయితే ఇప్పుడైతే పోలీసులు అయితే విచారణకు జరిపిస్తున్నారు. మరి ఇంకా ఏం జరగబోతున్నట్టు ఏం చెప్తారు మేడం?
అంటే జోగి జోగి రాసుకుంటే బూడిద రాలేదని మన పెద్దవాళ్ళు అనేవాళ్ళు. ఇప్పుడు జోగి రమేష్ జగన్మోహన్ రెడ్డి కలిస్తే ఏమొస్తుందంటే ఇట్లాంటి కల్తీ మద్యం వస్తుందని చెప్పుకోవాలి ఇప్పుడు కొత్త సామెత. అంటే అసలు ఎవరూ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా జోగి రమేష్ గారి పేరు వస్తుంది, ఆయన దీంట్లో కీలక పాత్ర పోషిస్తాడు అని. మరి ఈ రోజును చూస్తే జోగి రమేష్ కీలక పాత్రధారి, సూత్రధారి అని ఎవరైతే వాళ్ళ దగ్గర వ్యక్తి చెప్పాడు, janardhan rao A1. మరి ఈయన్ని ఆఫ్రికా నుండి ఎందుకు పిలిపించాడు, మళ్ళీ ఆఫ్రికా ఎందుకు పంపించాడు? మొన్న ఇతను అరెస్ట్ చేసినప్పుడు కూడా పగడ్బందీగా అరెస్ట్ చేయవలసిన పరిస్థితి. సరే, చేసిన పాపం చెబితే పోతుందని జనార్దన్ రావు గారు మొత్తం విషయాలు బయట పెట్టేశారు, అన్ని విషయాలు చెప్పేశారు. ఎవరు తనను మరి ఇక్కడికి రప్పించారు, తను ఆర్థికంగా ఇబ్బంది పడితే మరి ఎవరు తనకి మరి డబ్బు ఆశ చూపెట్టి ఈ దీంట్లోకి లాగారు అని. అంటే అసలు ఎంత కుట్ర అంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కల్తీ మద్యం అనేది ఏ విధంగా నిర్మూలించుకుంది వచ్చింది, కూకటి వేళ్లతో సహా దాన్ని పెకలించి ప్రతి ఒక్కరిని కూడా నిందితుల్ని అరెస్ట్ చేయటం, రిమాండ్కు తరలించటం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. రిమాండ్ పొడిగించటం, వాళ్ళ మీద విచారణ జరిపించటం, వాళ్ళ ఫోన్లు, వాళ్ళ ఆఫీసులు తనిఖీలు ఇవన్నీ జరుగుతున్నాయి, ఫోన్లు సీజ్ చేయటం ఇవన్నీ. కానీ వీళ్ళు చేసిన పాత్ర ఏంటి తంబళ్ళపల్లి నియోజకవర్గం అంటే మరి ఎవరు అక్కడ వాళ్ళ దందా అక్కడ ఉండిద్ది అంటే మిథున్ రెడ్డి, వాళ్ళ తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సోదరుడు ద్వారకానాథ్ రెడ్డి, వీళ్ళ హవానే అక్కడ నడిచిద్ది. మరి వీళ్ళు ఏం చేశారు? ఇదిగో అక్కడ ఒక రూము ఏర్పాటు చేసి ఈ ఎవరైతే ఉన్నాడో అతను జనార్దన్ రావు ద్వారా మరి ఇవన్నీ కూడా నడిపించారు. అంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం మీద వీళ్ళు మళ్ళీ ఇల్లు తిరుగుతా, ఊరూరు తిరుగుతా, ఇంకొక వైపే మెడికల్ కాలేజీ, ఇంకొక వైపేమో మద్యం, అక్రమ మద్యం అని చెప్పేసి ఏదో పోరు చేస్తున్నామని చెప్పి చేస్తున్నారు. అంతా డ్రామాని. ఏంటి వీళ్ళు చేసే పోరు, ఏం చేస్తారు, ఎవడు తీసుకున్న గోతిలో వాడే పడతాడని చందంగా ఉంది ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి. మరి అంతే కదా, వీళ్ళు గతంలో ఏం చేశారు అనే దానికంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద ఎలాంటి కుట్ర పన్నారు, ఆ కుట్ర ఏ విధంగా బట్టబయలైంది, మరి దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అంటే కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త పాత్రలు. మరి అప్రూవర్గా మారిన వ్యక్తి నిజంగా ప్రజలకి ఈయన చేసిన పాపం చెప్తే పోయిద్ది అన్నట్లుగా చేసుకున్నాడు, అప్రూవర్గా మారాడు. అంటే ఎన్ని రకాలుగా మనం ఈ రోజున చూస్తున్నామంటే, ఈ రోజున మిథున్ రెడ్డి నివాసాల్లో కూడా తనిఖీలు, హైదరాబాద్, బెంగళూరు, ఆంధ్రప్రదేశ్ అన్ని చోట్ల ఎట్లాంటి ఫైల్స్ లభించబోతున్నాయి, కొత్త విషయాలు ఏం తెలియబోతున్నాయి. పాపం వాళ్ళ ఆనందం అది కొద్ది రోజుల్లోనే ఆవిరైపోతుందా, మళ్ళీ మిథున్ రెడ్డి జైలుకి వెళ్ళబోతున్నాడా? ఇన్ని రకాల కథలు, ఇన్ని రకాల వీళ్ళు మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టి అబ్బే మేము చాలా మంచివాళ్ళం, మేము అమాయకులం అని చెప్పి వీళ్ళు చేసే ప్రయత్నాలు. జోగి రమేష్ మరి ప్రెస్ మీట్ పెట్టి పాపం ఆయన ఓ ఇదైపోతున్నాడు. రోజున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పేశారు, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ప్రజల్ని ఈ రోజున ప్రజల ప్రాణాలతో వీళ్ళు ఆటలాడుతున్నారు. ఈ రోజున ఎవరు వీళ్ళకి ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ఈ రోజున అపోజిషన్గా ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైనా కక్ష సాధింపు చర్య చేసుకోవాలంటే మీరు రాజకీయంగా ఎదుర్కోవాలి. మీకు ప్రతిపక్ష హోదాగానే ప్రజలు లేకుండా చేస్తే అసెంబ్లీకి రావటం లేదు, ప్రజల గొంతుకు మీరు వినిపించటం లేదు, ఆ నియోజకవర్గాల్లో ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. కానీ ఈ రోజున మాత్రం కూటమి ప్రభుత్వం మీద కక్ష సాధింపు చర్యగా ప్రజల్లోకి ఒక బలమైన విషయాన్ని ఏ విధంగా తీసుకెళ్లారంటే అక్రమ మద్యం. అంటే అక్రమ మద్యం తయారు చేసింది కూటమి ప్రభుత్వం. ఎవరైనా నమ్ముతారు ఈ రోజున? అసలు అక్రమ మద్యం కేసు బయట పెట్టింది ఎవరు? వాళ్ళు బయట పెడదామనుకునే లోపుగానే కూటమి ప్రభుత్వం బయట పెట్టింది. ఓ ప్లాన్ వేసుకున్నాడు జోగి రమేష్, ఇదిగో పలానా టైము పలానా ప్లేసు, వాళ్ళు ఒక ముహూర్తం పెట్టుకున్నారు 2024 ఎలక్షన్కి, పెట్టండి బాజాలు కొట్టండి డప్పులు అని చెప్పి ఏదో ఒక డైలాగ్ చెప్తాడు సాక్షి ఛానల్ రిపోర్టరు. అట్లాగా వీళ్ళు కూడా ఒక ముహూర్తం పెట్టుకొని ఆ ముహూర్తానికి ఫినిష్ చేసేద్దాము కుట్రంతా కూడా, నారాసుర రక్త చరిత్ర అలా అనేది ఆ రోజున ఏ విధంగా రాశారో ఇప్పుడు నారా సారా అని చెప్పేసి, నారావారి సారా అని చెప్పేసి నిన్న ప్లకార్డ్స్ పట్టుకుని తిరిగారు. అట్లా చేద్దామని చెప్పి ప్లాన్ చేశారు. అవంతా కూడా బెడ్స్ కొట్టింది నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఎక్కడా కూడా ఎవరిని కూడా ఉపేక్షించే ప్రసక్తి లేదని చెప్పి ఖరాఖండికి చెప్పేశారు. వాళ్ళు బీఫామ్ ఇచ్చిన వ్యక్తే జయచంద్రారెడ్డి వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేశారు కదా. అసలు ఈ జయచంద్రారెడ్డి ఎవరు? జనార్దన్ రావుకి క్లాస్మేట్. ఆ విషయం జోగి రమేషే జనార్దన్ రావు చెప్పి పంపించాడు, జయచంద్రారెడ్డిని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయని. వీళ్ళు ఫోన్ల ద్వారా మాట్లాడుకున్న చాటు కానీ ఇవన్నీ కూడా ఈ రోజున బయటకు వచ్చినాయి.
వచ్చా. అవును. మరి ఇప్పుడు పోలీసులు అదుపులోకి తీసుకుంటే జోగి రమేష్ గారిని ఇంకా విషయాలన్నీ చెప్పే అవకాశం ఉందంటారు?
చెప్పడు, పొరపాటును కూడా చెప్పడు. వీళ్ళు ఏంటి అసలు, వీళ్ళు చెప్పే రకాలా, వీళ్ళు వినే రకాలా? తెలియదు గుర్తులేదు మర్చిపోయా అంటారో అలాగే అసలు మాకు సంబంధమే లేదంటారు ఫస్ట్.
దొరికాక తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. దొరకపోయేదాకేమో అసలు మాకు సంబంధం లేదు, మేము చాలా మంచి వాళ్ళము, ఎవరో మా మీద కుట్ర చేస్తున్నారు, కూటమి ప్రభుత్వం ఇలా చేయిస్తుంది, కూటమి ప్రభుత్వం చేసి మా మీద తోస్తుంది. మళ్ళీ రివర్స్ అనమాట, రివర్స్ టెండరింగ్ జగన్మోహన్ రెడ్డిది.
అయితే దీనికి లోతుగా విచారిస్తే ఇంకా కొత్త పేర్లు కూడా వచ్చే అవకాశం ఉందంటారా మేడం?
ఖచ్చితంగా. మరి ఈ రోజున జోగి రమేష్ వస్తాడని మనం అనుకోలేదు. మరి జనార్దన్ రావు ఎవరో తెలీదు. మరి అటువైపు చూస్తే మరి ఈ టీడీపీకి సంబంధించిన వ్యక్తి ఎందుకున్నాడు అనేది, మరి ఏ ప్రలోభాలు పెట్టారు, ఎంత డబ్బు ఆశ చూపించారు, ఏం చేశారు. మరి ఈ రోజున టీడీపీని దిగజార్చాలి ప్రజల్లో, వాళ్ళకంటే ఒక స్థానం లేకుండా చేద్దామనే ఆలోచనతోనే కదా అతను ఎంటర్ చేశారు. ఆయన ఎంటర్ చేశారంటే ఎందుకు చేశారు? మరి ఇన్ని రకాలు ఉన్నప్పుడు అసలు ఎవరో తెలియని వ్యక్తి ఈ జనార్దన్ రావు ద్వారా ఇంత నడిపించి ఆఫ్రికా నుంచి ఆంధ్ర వరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇంత పెద్ద మద్యం కుంభకోణం చేసి ఈ రోజున ఎక్కడ చూస్తున్నా ఇదే నడుస్తుంది. ఎన్ని రకాలుగా మనం వీడియోలు చేసినా ఇంకా తక్కువే దీని మీద. ఎందుకంటే ప్రజల ప్రాణాలతో ఆటలాడారు. వాళ్ళకు డబ్బే ఇంపార్టెంట్ తప్పించి ప్రజల ప్రాణాలతో మాకు సంబంధం లేదు. వాళ్ళు హరి అన్నా పర్లేదు, నిన్న రోజా ఊతగా అరిచేస్తుంది ఆవిడ. మరి రజనీ కూడా కోటి సంతకాల సేకరణ అని చెప్పి ఆవిడ పెట్టే ప్రోగ్రాంలో ఆవిడ పెడుతుంది. ఏం కోటి సంతకాలు? ఓన్లీ ప్రజలు మాత్రమే కోటి సంతకాలు చేయాలి, నాయకులు చేయరు. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎవరు కోటి సంతకాలు చేయరు. వాళ్ళు చెప్తుంది కూడా అదే, ప్రజల నుంచి సేకరణ చేస్తున్నాం కోటి సంతకాలు అని చెప్తున్నారు, కానీ మేము కూడా మీతో భాగస్వామిగా చేస్తున్నామని చెప్పట్లా. అసలు ఎందుకు చేస్తున్నారు, దేని మీద పోరాటం, అసలు పీపీపీ మోడల్ అంటే ఏంటి అనేది కూడా తెలియకుండా ఇంకా ఆవిడ చెప్తుంది. నాకు నవ్వొచ్చింది ఆ విడదల రజని మాట ఏంటంటే, మంచి వైద్యం అందించాలి కదా ఈ రోజున ప్రభుత్వం అంటది. ఆవిడ వైద్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేసిందో, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా చేసింది కదా విడదల రజని. అప్పుడు ఆ మెడిసిన్లో కొట్టేసింది, ప్రజల దగ్గర డబ్బులు కొట్టేసింది, చాలా రకాలు చేశారు వీళ్ళు. మరి ఈవిడ ఈ రోజున అట్లాంటి మాటలు మాట్లాడుతుంటే చాలా ఆశ్చర్యంగా, ఇట్లా కూడా మాట్లాడతారా, ఈ ద్వంద్వ వైఖరి ఏంటి అనేది అర్థం కాని పరిస్థితి అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఎవరు తీసుకున్న గోతిలో వాళ్లే పడతారన్న చందంగా మాత్రం ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి అయిపోయిందనేది చెప్పుకోవచ్చు.
Thank you madam.
నమస్తే.